చంద్రబాబుతో గంటా శ్రీనివాస్ భేటీ అయ్యారు. చీపురుపల్లి నుంచి పోటీ చేయాలని చంద్రబాబు కోరిన విషయాన్ని ఆయన చెప్తున్నారు. భీమిలి లేదా విశాఖ నుంచి పోటీ చేస్తానని నేను చెప్పాను అంటూ ఆయన ప్రస్తావించారు. అయితే తొలి జాబితాలో పేరు లేకపోతే అవమానించినట్టు కాదంటున్నారు. పొత్తుల వల్ల కొందరికి సీట్లు దక్కొచ్చు, కొందరికి దక్కకపోవచ్చు. పార్టీ అధిష్టానం అందరికీ న్యాయం చేస్తుందంటున్నారు గంటా. టీడీపీ జనసేన అంతర్గత వ్యవహారాలు వైసీపీకి ఎందుకని ప్రశ్నిస్తున్నారు గంటా.
కొద్ది రోజులుగా ఈ చీపురుపల్లికి సంబంధించి వస్తున్న వార్తలకు సంబంధించి మా అధ్యక్షుల వారు కూడా చాలా పాజిటివ్గా ఉంది, అది నువ్వు అక్కడ పోటీ చేస్తే బాగుంటుంది, ఒకసారి ఆలోచించి చెప్పారు. నేనైతే నాకున్న నా ఒపీనియన్ కూడా చెప్పాను. నేను విశాఖపట్నం జిల్లాలో ఉండాలనుకుంటున్నాను, that Bheemili నుంచి కంటెస్ట్ చేయాలని కూడా అనుకుంటున్నాను అని చెప్పి చెప్పడం జరిగింది. ఓకే, లీవ్ టు మీ, నేను ఒకసారి ఆలోచించి చీపురుపల్లి భీమిలా నీకు ఏది బాగుంటుందో చూసి డెఫినెట్గా నేను నిర్ణయం తీసుకుంటాను. మళ్ళీ మనం ఒక టూ త్రీ డేస్లో నేను పిలుస్తాను, కలుద్దామని చెప్పి చెప్పడం జరిగింది. సరే, ఇప్పుడు జనసేనకి ఎన్ని సీట్లు ఇవ్వాలి, తెలుగుదేశం ఎన్ని సీట్లు పోటీ చేయాలనేది ఈ పొత్తు పెట్టుకున్న పార్టీల మధ్య జరిగే అంతర్గత వ్యవహారం. అది వాళ్ళు వాళ్ళ దీన్ని బట్టి వాళ్ళు వాళ్ళు చేసుకుని వచ్చారు. దానికి పవన్ కళ్యాణ్ గారికిను తెలుగుదేశం పార్టీ లేని బాధ వాళ్ళకి ఎందుకు బాధ?